నేను కావలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐని. మీరు చాలా హ్యాపీగా చక్కగా మంచి బిల్డింగ్స్లో హ్యాపీగా హాస్టల్లో చదువుకుంటున్నారు. మేము చదువుకున్న రోజుల్లో మా నాన్నగారు టీచర్. అప్పుడు ఉన్నటువంటి మన ఆర్థిక పరిస్థితిని బట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి మేము అప్పుడు స్కూల్ ఉన్నా కూడా కొన్ని తరగతి గదులకి చెట్టు కింద క్లాసులు చెప్పేవాళ్ళు. నైట్ చాలామంది కూడా హాస్టల్లో పనుకోవడానికి కూడా దుప్పట్లు కూడా లేనటువంటి పరిస్థితి. కానీ మీరు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళే కానీ, సెంట్రల్ మనకి కేంద్ర ప్రభుత్వం వాళ్ళే కానీ మీకు చాలా రకాలమైనటువంటి విద్యా అవకాశాలు, విద్యను అభ్యసించడానికి మెరుగైన పరిస్థితులు కల్పిస్తున్నారు. మీరు చాలా అదృష్టవంతులు. దాంతోపాటు పిల్లలకి ప్రధానంగా మా పోలీస్ శాఖ చెప్పేది ఏమిటంటే, మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, స్వతంత్రం రాకముందు భారతదేశ పరిస్థితి, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క పరిస్థితి. మనం స్వతంత్రం రాకముందు రాజ్యాంగం లేదు కదా, లేదు కదా. అంటే మనల్ని మనం పరిపాలించుకునేటువంటి పరిస్థితి లేదు కదా. మనం ఈ విధంగానే ప్రతి ఒక్కరూ కూడా సమాన అధికారాలు కూడా మనకి లేవు కదా. స్వతంత్రం రాకముందు ఎవరు బలవంతులైతే వాళ్ళదే అధికారం, వాళ్ళే చదువుకోవచ్చు. వాస్తవానికి సమాజంలో కొన్ని వర్గాల వాళ్ళు కూడా వివిధ రకాల మతాలకు సంబంధించినటువంటి గుళ్ళలు కానీ ఇతరత్ర వాటికి పోయేటటువంటి అవకాశం కూడా లేదు. ఉందా? కొంతమంది అయితే ఊరి బయటే బతకాలి, కొంతమంది అయితే దేవాలయాల ముందు కేవలం తప్పిట్లే కొట్టాలి, పల్లకిలే మొయ్యాలి. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? స్వతంత్రం వచ్చిన తర్వాత మనల్ని మనం పరిపాలించుకోవడం కోసం రాజ్యాంగాన్ని రూపొందించుకుందాం. ఆ రాజ్యాంగాన్ని రచించడానికి అధ్యక్షులుగా గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఆ రచనా సంఘం రాజ్యాంగంలో మన విద్యార్థులకి ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పించారు. ఆ హక్కులు ఎలా ఉన్నాయంటే, ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి, విద్యని ప్రభుత్వం వారు పిల్లలకి అందించాలి, పిల్లలకి చదువుకునేటువంటి హక్కు ఉంది, పిల్లల్ని చదివించాల్సినటువంటి బాధ్యత అంటే నైతిక విధుల్లో తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని విధిగా చదివించాలి.
ఇప్పుడు మీరేమో కానీ మా చిన్నప్పుడు ఇష్టం వచ్చిన తిరిగేసేవాళ్ళు, మా వాళ్ళంతా, మా ఫ్రెండ్స్ అంతా కూడా టీచర్స్ బలవంతం లాక్కొచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళే చదువు మానేసినటువంటి డ్రాప్అవుట్స్ పిల్లల్ని ఇళ్ళకెళ్ళి మరీ తీసుకొచ్చి విద్యాలయాల్లో జాయిన్ చేసి చదివిస్తున్నారు. ఇప్పుడైతే మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కానీ ప్రత్యేకమైన స్కూల్స్ కూడా కొన్ని తరగతి వాళ్ళకి ఏర్పాటు చేశారు, ఉన్నత విద్య అందిస్తున్నారు. మీరందరూ బాగా చదువుకోవాలి. ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈ జనరేషన్లో ఎంత విద్య అందించినా కూడా, మనం ఎంత చదువుకున్నా కూడా యువకులు పక్కదారిన పడుతున్నారు చాలామంది. ఎందుకంటే మన సంస్కృతిలో, జీవన విధానంలో చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి. ఆ కాలానుగుణంగా కొంతమంది పిల్లలు వివిధ రకాల సినిమాలు చూసి కానీ, చెడిపోయిన పిల్లల ద్వారా కానీ వారు చెడు అలవాట్లకి లోనవుతున్నారు. ఉదాహరణ తీసుకుంటే మన కావలిలోనే చాలామంది పిల్లలు 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వయసు లోపున్నటువంటి పిల్లలు గాంజా తాగటానికి అలవాటు పడుతున్నారు. ఐడియా ఉంది, గాంజా చాలా ప్రమాదం. దాంతోపాటు ఏది పడితే అది ట్యాబ్లెట్స్ నీళ్ళలో కరిగించి ఇంజక్షన్ తీసుకుంటున్నారు. రీసెంట్గా మేము 17 సంవత్సరాల వయసు ఉన్నటువంటి, 16 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలను కూడా అరెస్ట్ చేశాం. వాళ్ళని జోనల్ కోర్టు పంపించి రిమాండ్కి పంపించడం జరిగింది. పాపం వాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు పట్టించుకోక వారు విద్యాభ్యాసం చేసినా కూడా చెడుదారులకి లోనయ్యి చెడు స్నేహాలకు అలవాటు పడి ఇలాంటివి అలవాటు చేసుకున్నారు. వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి ఏమిటంటే ప్రస్తుతానికి చాలామందికి వాళ్ళ యొక్క బ్లడ్లో కూడా చేంజ్ వచ్చింది. కొంతమందికి ఒకళ్ళ ఇంజక్షన్ ఒకళ్ళు ఎక్కించుకోవడం ద్వారా హెపటైటిస్ అనేటువంటి వ్యాధి కూడా ఒక అతనికి వచ్చింది. మరి ముఖ్యంగా నిన్న ఒక మేము అరెస్ట్ చేయవలసినటువంటి ముద్దాయి కోసం వెళ్ళాం. పాపం 19 సంవత్సరాల వ్యక్తి. దురదృష్టం ఏంటంటే వాళ్ళ మదర్ కూడా హెడ్ నర్స్ గవర్నమెంట్ హాస్పిటల్, వాళ్ళ ఫాదర్ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగి, మా పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగి. అయినా కూడా ఆ పిల్లోడు చెడుదారిన పడితే పేరెంట్స్ చూస్తూ ఉన్నారు, ఏమీ చేయలేకపోతున్నారు. ఆ పిల్లోడిని తీసుకొచ్చే పరిస్థితుల్లో ఫిట్స్ వచ్చి పడిపోయాడు. చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆడుకుంటూ పాడుకుంటూ చెంగు చెంగు తిరిగేటువంటి వ్యక్తి షార్ట్ పీరియడ్లోనే ఒక 3-4 మంత్స్లోనే కావల్లో చెడు అలవాట్లకి లోనయ్యి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఉపయోగించరాని విధంగా ఏది పడితే ఉపయోగించి మత్తుకాలను అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు. అలా చాలామంది కూడా అలవాటు పడ్డారని చెప్పేసి మా సమాచారం. మేము ఆ పిల్లోడి హెల్త్ పరిస్థితి అంటే ఇప్పుడు మెంటల్ డిజాస్టర్ అనమాట. ఆ పిల్లోడు ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తుందో తెలియట్లేదు. మరి ఒక పిల్లోడు గంజాయి మత్తు తప్పు చేస్తే జైలుకి పంపించున్నాము. ఆ పిల్లోడు వయసు 16 సంవత్సరాలు. ఆ అబ్బాయి మళ్ళా గంజాయితో పాటు వివిధ రకాల ఇంజక్షన్ చేసుకోవడం, దొంగతనాలకు కూడా అలవాటు పడ్డాడు.
అరే వాడిని అరెస్ట్ చేద్దామని చెప్పేసి వెళ్తే ఆ అబ్బాయి యొక్క మెంటల్ కండిషన్ బాగాలేదు. పేరెంట్స్ కూడా రిమాండ్ పంపించేయండి, అరెస్ట్ చేయండి అని చెప్పేసి గోల్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం, అరెస్ట్ చేస్తూనే కోర్టు యొక్క పర్మిషన్స్తో. ఈ విధంగా మీకు చెప్పేది ఏంటంటే, ఈ సందర్భంలో ప్రభుత్వం వారు ఇంత అవకాశం కల్పించి ఇంత ఖర్చు పెట్టి మనకు చదువులు చెప్పించినా కూడా సుదూర ప్రాంతం నుంచి వివిధ గ్రామాల నుంచి చిన్న పట్టణానికి చేరుకుని పిల్లలు హాస్టల్స్ ఉంటూ చదువుకుంటూ రూముల్లో ఎవరో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇంటి దగ్గర చెడిపోయిన పిల్లలు ఇక్కడికి వచ్చి వాళ్ళ ద్వారా మళ్ళా చెడిపోతున్నారు. ఈ చండాలమైనటువంటి అలవాటు చేసుకుంటున్నారు, ఆరోగ్యం పాడైపోతుంది. దీన్ని ప్రత్యేకంగా బాధ్యతగా ఎవరు తీసుకోవాలి? సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాధ్యత, పిల్లలైన మీ యొక్క బాధ్యత. ఇందులో మీ బాధ్యత ఏమిటంటే, మనం చదువుకునేది ఎందుకు? ఉన్నతంగా బతకటానికి, గౌరవంగా బతకటానికి, బాధ్యతాయుతంగా బతకటానికి. ఇందులో మన బాధ్యత ఏమిటి? ఒక విద్యార్థిగా మన హాస్టల్లో ఎవరైనా పిల్లవాడు పొరపాటున సీనియర్స్ దగ్గర కానీ, ఇతరుల దగ్గర కానీ, చుట్టుపక్కల మీ తల్లిదండ్రుల దగ్గర కానీ, మీ నాన్నగారి దగ్గర, బాబాయ్ దగ్గర, పల్లెటూరులో ఏదైనా ఒక చెడు అలవాటు అయ్యి మందు తాగటము, సిగరెట్ తాగటము, ఇక తాగరానివి మత్తు పదార్థం తాగి హాస్టల్కి వస్తే వెంటనే మీరు 100 కానీ 112 కానీ కాల్ చేస్తే మేము వచ్చేసి ఆ పిల్లలతో మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చి మరలా ఆ తప్పు జరగకుండా మేము చూసుకుంటాం. అది ఒక మన బాధ్యత. మన బాధ్యత ఏమిటి? ఇళ్ల పక్కన చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి, మనకెందుకు అని పోకూడదు. మన దారంలో పోతున్న యాక్షన్ జరిగింది, మనం చేతనైతే లేపి అంబులెన్స్ పిలిచి పంపించాలి. అలా కాకుండా నాకెందుకులే అని చెప్పేసి వదిలేయకూడదు. అంటే మనం చదివేటువంటి చదువు మన బాధ్యతగా బతకటానికి ఉపయోగపడాలి. అంటే సమాజంలో మనకు చెడ్డ పేరు రాకూడదు, చెడ్డ పని చేయకూడదు, చెడు అవడానికి లోను కాకుండా చూడాలి. మన పేరెంట్స్ని చాలా గౌరవమైనటువంటి ప్రదేశంలో ఉంచాలి. ఆ విధంగా మన చదువులు ఉపయోగపడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రాసి మంచి మార్క్స్ తెచ్చుకుని తర్వాత ఇంటర్మీడియట్లో కూడా ముందుగానే మీ యొక్క పాఠ్యపుస్తకాలు తీసుకుని సెలవుల్లో కూడా చదువుకుంటూ ఆటలాడుకుంటూ చెడు భాష వ్యసనాలకు అలవాటు పడకుండా, చెడు స్నేహాలకు పోకుండా, సమాజంలో ఏదైనా తప్పు జరుగుతుంటే వెంటనే పోలీసు వారికి, సంబంధిత అధికారులకు తెలియజేస్తూ బాధ్యతాయుతంగా ఉంటూ ఇంటర్మీడియట్లోనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ మన ఇంటర్మీడియట్ బేస్ మీద జాబ్స్ వస్తుంది, మీకు తెలుసు కదా. కానిస్టేబుల్కి వెళ్ళొచ్చు, విఆర్ఓకి వెళ్ళొచ్చు, రైల్వేకి వెళ్ళొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి చాలా జాబ్స్ ఉన్నాయి. ఆ విధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ మన హాస్టల్ పిల్లలు కానీ బయట పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండి ఎటువంటి చెడు అలవాటు లోను కాకుండా సమాజం పట్ల బాధ్యతగా ఉంటూ గౌరవంగా ఉంటూ ఉన్నతంగా బతకాలని చెప్పేసి ఈ సందర్భంగా మా శాఖ నుంచి మీకు తెలియజేస్తున్నాం. మన పేరెంట్స్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, మనం చెడు అలవాటు లోనవద్దు. మనం మీ పేరెంట్స్ మీకు ఏమైనా పని చెప్తున్నారా? ఏమీ లేదు, చదువు మాత్రమే చదువుకుని పంపించారు. మరి చదువుకోవాలి కదా. ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ అయిపోయి తర్వాత ఏం చేస్తారు? అందరికి జాబులు రావు కదా. మనకున్న చదువు, మనం చదువుకున్న చదువు సమాజంలో మన గౌరవంగా నిలబెట్టడంతో పాటు ఇంటి దగ్గర పేరెంట్స్ చేసేటువంటి వ్యవసాయం కావచ్చు, వారి చేతి వృత్తులు కావచ్చు, లేకపోతే వాటి ద్వారా మన నైపుణ్యం ద్వారా చదువుకున్న చదువు ద్వారా ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా మన చదువులు ఉపయోగపడాలని చెప్పేసి మా శాఖని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా తప్పు చేస్తే వెంటనే మాకు తెలియజేయండి, వాళ్ళ మీద సివియర్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చిన్నపిల్లలైతే పిలిపించి కౌన్సిలింగ్ చేసి మళ్ళా తప్పు చేయకుండా వాళ్ళకి తెలియజేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఓకేనా?